ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. ఈ రోజు అయితే నేను యమ్మీ యమ్మీగా ఉండేటువంటి రొయ్యలను ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. ముందుగానైతే వాటిని నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసుకో, ఆ లోపల అంతా క్లీన్ చేపించి తీసుకొచ్చాం కాబట్టి మనకి వాషింగ్ అయితే అంత ప్రాబ్లం ఏమి ఉండదు. లేదు అంటే అది క్లీన్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. అలా క్లీన్ చేసుకోవడానికి రాకపోతే మనకి అక్కడే షాప్లో వాళ్ళు క్లీన్ చేసి ఇవ్వమంటే క్లీన్ చేసి ఇస్తారు. అలా తెచ్చుకున్నటువంటి వాటిని మనము మంచిగా కొంచెం ఆయిల్ వేసుకుంటే చాలు, మనకి ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో కొంచెం మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లి అల్లం ముక్క వేసేసి అది మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనము ఆల్రెడీ కడిగి పెట్టుకున్నటువంటి ఉంది కదా ఇవి, వీటిని కూడా వేసేసుకుని రొయ్యలు వేసేసుకుని ఆ రొయ్యల్లో ఉన్నటువంటి వాటర్ పోయేంత వరకు మంట చిన్నగా పెట్టేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోతుంది కదా, అలా వాటర్ అంతా పోయిన తర్వాత దాన్ని మనము మనకు రుచికి తగినంత ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా, పసుపు వేసేసుకొని మంచి చిన్న మంట పైన మరొక 2 నిమిషాలు ఉంచేసి మూత పెట్టేసి మగ్గనిచ్చామనుకోండి, యమ్మీ యమ్మీగా ఉండేటువంటి మనకి ఈ యొక్క రోయ్యల వేపుడు అనొచ్చు, రొయ్యల ఫ్రై అనొచ్చు. దీన్ని అయితే మనం చేసుకోవచ్చు. దీన్ని డైరెక్ట్గా ఉత్తగైనా తినొచ్చు, లేదు అంటే మనము సైడ్ డిష్గానైనా తినొచ్చు. మీలో ఎంతమందికి రొయ్యలు ఇష్టము కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపో. ఫైనల్గా ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చాను, అయిపోయింది. ఒకసారి చూసేద్దాం చూడండి, యమ్మీగా ఉన్నటువంటి రొయ్యలు అయితే రెడీ అయిపోయాయి.